నమస్తే అండి. డే 5 మనం అరసవెల్లిలో ఉన్నామని చెప్పాం కదండి. అరసవెల్లి రోజు మార్నింగ్ కూడా మేము 7 కల్లా దర్శనం చేసేసుకొని 8 అలా అయిందండి. సో 8కి మేము అక్కడే బ్రేక్ఫాస్ట్ చేసేసి 9 కల్లా అరసవెల్లి నుంచి మేము శ్రీకూర్మానికి స్టార్ట్ అయ్యామండి. అరసవెల్లి నుంచి శ్రీకూర్మం ఓన్లీ 12 కిలోమీటర్స్, 20 మినిట్స్ జర్నీ అండి. సో అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాము. రూట్ కూడా చాలా బాగుందండి. సో అది కూడా చూపిద్దామని నేను జస్ట్ తీశాను. అంటే ఎవరైనా అరసవెల్లి వచ్చి వెళ్ళిపోతారేమోనని చెప్తున్నానండి. చాలా దగ్గర ప్లేస్ అనమాట ఇది. జస్ట్ ఓన్లీ 12 కిలోమీటర్స్ మాత్రమే. ఎవరైనా సరే ఈ అరసవెల్లి ఆలయానికి వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ స్వామివారిని కూడా దర్శించండి. ఈ స్వామివారి చరిత్ర అనేది నేను మీకు పూర్తిగా వివరిస్తానండి. శ్రీకూర్మం ప్రపంచంలోనే విష్ణువు కూర్మావతారంలో ఉన్న ఏకైక ఆలయం ఇది. మహావిష్ణువు అన్ని అవతారాల్లో దుష్ట శిక్షణ జరిగింది, కానీ కూర్మావతారంలో మాత్రం అలా కాలేదు. క్షీరసాగర మదనంలో కూర్మావతారం ధరించిన మహావిష్ణువు అదే అవతారంలో పూజలందుకుంటున్న ఆలయం ఈ ప్రపంచంలో ఒక్కటే ఉంది. ఆ ఆలయం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉండడం విశేషం. ఎన్నో అరుదైన ప్రదేశాలకు, విశేషాలకు నిలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనడంలో ఎంత మాత్రం అతిశయోక్తి కాదు. ఆధ్యాత్మికంగా, పర్యాటకంగా ఇక్కడ అనేక ప్రాంతాలు ప్రపంచవ్యాప్తంగా టూరిస్టులను ఆకర్షిస్తుంటాయి. ఆ జాబితాలో చెప్పుకోదగ్గ అరుదైన ప్రదేశం శ్రీకూర్మం. మహావిష్ణువు కూర్మ రూపంలో ఉన్న ఆలయం ఇదొక్కటే కావడం విశేషం. శ్రీకాకుళం నుంచి 15 కిలోమీటర్ల దూరంలో శ్రీకూర్మం గ్రామంలో ఈ అరుదైన దేవాలయం ఉంది. గర్భగుడిలో కొలువై కూర్మనాథస్వామి విగ్రహం నుంచి ఆలయం వెలుపల గల నిర్మాణాల వరకు ఇక్కడ ప్రతిదీ ప్రత్యేకమే. ఓకే అండి, స్వామివారి సన్నిధికి దగ్గరికి వచ్చాము. ఈ లోపు మనకి ఆ స్వామివారి కన్నా ముందు మనకి ఇక్కడ ఇంకొక ఆలయం కనిపిస్తుందండి. సో ఈ ఆలయంలోకి మేము ఫస్ట్ దర్శనం చేసుకున్నాం, పాతాళ సిద్ధేశ్వర ఆలయం. సో ఈ ఆలయంలోకి వెళ్ళి మేము స్వామివారిని దర్శించుకున్నామండి. లోపలికైతే ఫోన్ ఎలో లేదండి. సో నేను బయట వరకు క్లిప్స్ తీసి అలా యాడ్ చేసేసాను, ఇందులోనే కలిపేశానండి. అంటే సెపరేట్గా పెట్టకుండా ఈ ఆలయం అందులోనే పెట్టేశాను. సో ఇక్కడ చూసారండి ఎంత పెద్ద శివలింగం ఉందో. సో డైరెక్ట్గా వచ్చే భక్తులకు ఇబ్బంది లేకుండా అంటే బయట అభిషేకం చేసుకునేలాగా చేశారండి అక్కడ. సో నాగబంధాలు, సుబ్రహ్మణ్య స్వామి, ఇవన్నీ కూడా పురాతన ఆలయాలండి. సో ఇవన్నీ కూడా పురాతనమే. ఆ లోపలికి స్వామివారు ఉంటారండి. నేను బయట నుంచి క్లిప్ తీసానండి. అంటే లోపలికి ఉంటుందండి, అంటే స్టెప్స్ అనేవి కిందకి ఉంటాయి. ఆ స్వామివారు చాలా కిందకంటా ఉంటారండి.
అక్కడి నుంచి మేము శ్రీ కూర్మనాథ స్వామివారి ఆలయానికి వచ్చామండి. శ్రీకూర్మం చరిత్ర. శ్రీకూర్మం ఆవిర్భావానికి సంబంధించి స్పష్టమైన చారిత్రక ఆధారాలు లేవు. కానీ పురాణాల కథనం ప్రకారం పూర్వం శ్వేత చక్రవర్తి అనే రాజు దక్షిణ సముద్ర తీరాన ఉండే శ్వేతపురం అనే పట్టణంను పరిపాలించేవారు. అతని భార్య విష్ణుప్రియ పరమ విష్ణుభక్తురాలు. ఓ రోజు ఏకాదశి వ్రత దీక్షలో ఉన్న ఆమె వద్దకు భర్త శ్వేత చక్రవర్తి కామమోహితుడై వస్తాడు. దీంతో భర్తను వేచి ఉండమని చెప్పి ఆమె పూజా మందిరంలో విష్ణువును ధ్యానిస్తుంది. ఓవైపు భర్త, మరోవైపు భక్తి. ఈ సంకట స్థితి నుంచి తనను బయట పడవేయమని విష్ణువును వేడుకుంటుంది. క్షీరసాగర మదనంలో కూర్మరూపముగా దేవతలను ఆదుకున్న విధంగా తనను ఆదుకోమని ప్రార్థిస్తుంది. ఆమె మొరవిన్న విష్ణువు అక్కడే గంగను ఉద్భవింపజేస్తాడు. ఆ గంగ ఉధృతంగా రాజు వైపు రావడంతో అతను భయంతో పరుగిడి ఓ పర్వతంపైకి ఎక్కుతాడు. అక్కడ ఏం జరుగుతుంది అని మంత్రిని వివరంగా అడగడంతో అతను చెప్పింది విని పశ్చాత్తాపం చెందుతాడు. మరణమే శరణ్యమని దుఃఖిస్తున్న సమయంలో నారదుడు అటుగా వచ్చి శ్రీ కూర్మ మంత్రమును జపించమని చెబుతాడు. గంగ వంశధార అనే పేరుతో సాగరంలో కలుస్తుందని, ఇది సాగర సంగమ ప్రదేశమని సెలవిస్తాడు. శ్వేత చక్రవర్తి కూర్మ మంత్రంతో కొన్నేళ్లు పాటు విష్ణువును పూజించగా ఓ రోజు మహావిష్ణువు కూర్మావతారంలో చక్రతీర్థ గుండం నుంచి బయటకు వచ్చి దర్శనమిస్తాడు. దీంతో రాజు అక్కడే స్వామిని కొలువై ఉండమని కోరగా విష్ణువు తన చక్ర ప్రయోగము చేసి ఓ వటవృక్షం వద్ద క్షీరజలంతో కూడిన కూర్మగుండంను సృష్టిస్తాడు. చక్రం వెళ్ళిన మార్గం నుంచి ప్రత్యక్షమైన శ్రీ మహాలక్ష్మితో కలిసి లక్ష్మీ సమేత శ్రీ కూర్మనాథునిగా స్వామివారు అక్కడ కొలువై ఉన్నట్లు చెబుతారు. ఆలయానికి శాపం. ద్వాపర యుగం కాలంలో బలరాముడు శ్రీకూర్మం దర్శనానికి వచ్చిన సమయంలో క్షేత్ర పాలకుడైన భైరవుడు ఆయనను లోనికి అనుమతించడు. దీంతో ఆగ్రహానికి గురైన బలరాముడు భూమిపై మరెక్కడ కూర్మావతారంలో ఆలయం ఉండకూడదని శపిస్తాడు. అందువల్లే ప్రపంచంలో ఉన్న ఏకైక కూర్మావతార క్షేత్రంగా ఇది ప్రసిద్ధికెక్కినట్లు చెబుతారు. ఆలయం యొక్క విశిష్టతలు. శ్రీకూర్మంలో స్వామివారి విగ్రహం పడమటి ముఖంగా ఉండటం విశేషం. ఏ ఆలయంలో లేని విధంగా ఇక్కడ రెండు ధ్వజస్తంభాలు కనిపిస్తాయి. ఆలయంలో దొరికిన చారిత్రక ఆధారాల ప్రకారం 4వ శతాబ్దానికి ముందే ఇక్కడ నిర్మాణం జరిగినట్లు తెలుస్తుంది. కళింగ, ఆంధ్ర చోళ వంశాల కాలంలో ఈ ఆలయాన్ని బాగా అభివృద్ధి చేశారు. 7వ శతాబ్దం నుంచి ఈ ఆలయం ప్రాముఖ్యత విస్తరించినట్లు చెబుతారు. గంధర్వ శిల్ప సంపద అని పిలువబడే స్తంభాలు ఆనాటి రాజుల పేర్లు, కీర్తిని చాటి చెబుతాయి. ఆలయానికి వెలుపల శ్వేత పుష్కరిణి ఉంటుంది. అద్భుతమైన వాస్తు కళతో కనిపించే ఈ ఆలయంలో 108 ఏకశిల రాతి స్తంభాలు కనిపిస్తాయి. అయితే వీటికి ఒకదానితో ఒకటి పోలిక లేకపోవడం విశేషం. ఆలయంలో ఒక రాతి పీఠంపై కూర్మనాథ స్వామి దర్శనమిస్తారు. అడుగు ఎత్తు, 5 అడుగుల పొడవు, 4 అడుగుల వెడల్పుతో స్వామివారి విగ్రహం ఉంటుంది. నిత్యం స్వామివారి విగ్రహం సింహాచలం అప్పన్న మాదిరిగా గంధపు పూతతో కనిపిస్తుంది. ఆలయ పరిసరాల్లో శ్రీ వరదరాజస్వామి, శ్రీ రామానుజాచార్యులు, మధ్వాచార్యులు, కోదండ రామస్వామి ఆలయాలు కూడా ఉంటాయి. ఆలయ ప్రత్యేకతలు: విష్ణువు కూర్మావతారంలో ఉన్న ఏకైక స్వయంభూ ఆలయం ఇది. ఈ ఆలయంలో నిత్యాభిషేకాలు జరుగుతుంటాయి. ప్రపంచంలో దుర్గామాత వైష్ణోదేవి రూపంలో ఉన్న రెండవ ఆలయం శ్రీకూర్మం. ఇక్కడికి వారణాసికి వెళ్ళడానికి సొరంగ మార్గం ఉందని ప్రస్తుతం దానిని మూసివేసినట్టు చెబుతారు. వారణాసి మాదిరిగానే చనిపోయిన వారి అంతిమ కర్మలకు నిర్వహించే మోక్ష స్థానంగా శ్రీకూర్మంకు ప్రత్యేక గుర్తింపు ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీకాకుళం పట్టణానికి 15 కిలోమీటర్ల దూరంలో శ్రీకూర్మం ఉంది. విశాఖ నుంచి శ్రీకాకుళం 130 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఓకే అండి, ఇక్కడ మీకు అంతా క్లియర్గా కనిపిస్తుంది కండి. స్వామివారి ఆలయం అంటే చుట్టూ ఉన్న శిల్పాలు చూసారండి ఎంత అందంగా ఉన్నాయో. అంటే ఆలయం చుట్టూ ఉన్న శిల్పాలండి ఇవి. ఆలయ గోపురం దగ్గర ఇవన్నీ కూడా మీకు కనిపిస్తూ ఉంటాయి. అంటే దశావతారాలు ఉన్నాయి కదండి, సో దశావతారాలు ఒక్కొక్కటి కింద ఉన్నాయండి. అసలు చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోవడం లేదండి, అంత అందంగా ఉందండి. అదే మీకు చెప్పాను కదండి, ఇక్కడ కనకదుర్గ అమ్మవారు వైష్ణవదేవిగా పూజలు అందుకుంటారండి. శ్రీ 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 వైష్ణవి దుర్గాదేవి అమ్మవారు మన ప్రపంచంలోనే ఇది రెండవ ఆలయంగా ఉందండి. సో ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళాము. అలాగే ఇక్కడ స్వామివారికి సంబంధించి చాలా అంటే స్వామివారి యొక్క ఫోటోలు ఇటువంటివి కూడా పెట్టారండి. సో ఇవన్నీ చూస్తారని నేను తీసానండి. సో చాలా బాగుందండి చూడడానికి. చూసారు కదండి, ఇవి స్తంభాలు అనేవి ఒకదానికి ఇంకో దానికి సంబంధమే లేకుండా ఉందండి. ఎవరైనా సరే చుట్టుపక్కల ప్లేసెస్కి ఎవరైనా వస్తే కనుక ఖచ్చితంగా ఈ ఆలయాన్ని విజిట్ చేయండి. ఎందుకంటే మీరే చెప్తారు స్వామివారి ఆలయం ఎంత బాగుందో అని. అంటే ఇది పురాతనమైన ఆలయం అయినా అందులో కూడా మనం ఖచ్చితంగా దర్శించుకోవాల్సిన ఆలయం అండి. మన ప్రపంచంలోనే కూర్మ రూపంలో ఉన్న ఏకైక ఆలయం అండి, గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఈ స్వామివారి ఆలయాన్ని మనం దర్శించుకోవాలండి.
సో ఇక్కడ స్వామివారు మనకి తాబేళ్ళు రూపంలో ఉంటారు కదండి. తాబేళ్ళకి ఒక పార్క్ కూడా ఉందండి. సో చూడండి తాబేళ్ళు ఎలా ఉన్నాయో, అన్నీ కూడా స్టార్ తాబేళ్ళు అండి. చూడండి అంత స్లోగా ఎలా కదులుతున్నాయో. మేము చాలాసేపు ఉన్నామండి. వీటికి అంటే క్లీనింగ్ సెక్షన్స్ అన్నీ కూడా భలే సెపరేట్ సెపరేట్గా అనిపించాయి. వచ్చి అంటే లేడీస్ ఉంటారు కదండి, వాళ్ళు వచ్చి క్లీన్ చేయడం అన్నీ కూడా మాకు కనిపించాయి. మాకైతే చాలా బాగా నచ్చిందండి. వాటికే ఫుడ్ కూడా తీసుకొచ్చి పెట్టారు. అలానే వాటర్ కూడా, అంటే మొత్తం కూడా చాలా నీట్గా క్లీన్గా ఉంచారు. చూసారండి ఎన్ని తాబేళ్ళునండి, ఇన్ని తాబేళ్ళు ఒక్కసారిగా చూడడం ఫస్ట్ టైం అండి నేను. బయటికి రాగానే శ్వేత పుష్కరిణి అండి. సో ఆ పుష్కరిణి పక్క నుంచే మనం బయటికి వెళ్ళాలి. సో ఎవరైనా ఈ ఆలయాన్ని చూసుంటే కనుక నాకు కామెంట్ చేయండి. బట్ మీ యొక్క ఎక్స్పీరియన్స్ ఏంటో నాకు కూడా చెప్పండి అండి. బట్ నాకు మాత్రం చాలా సంతోషం అనిపించింది. అనుకోకుండా మేము అంటే పూరి యాత్రలో భాగంగా అన్ని ఆలయాలు చూసుకుంటూ వచ్చాం కదండి. సో ఆ ఆలయాలతో పాటుగా ఈ ఆలయాలు కూడా మేము దర్శించామండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది. సో ఇక్కడ అన్నీ కూడా ఆలయం గురించి అంటే ఆ స్వామివారి చరిత్ర, స్థల పురాణం అన్నీ కూడా క్లియర్గా రాసి పెట్టున్నామండి. మాకైతే ఈ ప్లేస్ చాలా బాగా నచ్చిందండి. మా పాప కూడా బాగా ఎంజాయ్ చేసిందండి తాబేళ్ళని చూసి. సో చూసారు కదండి శ్రీకూర్మ క్షేత్రంలో చూడదగిన విశేషములు: శ్వేత పుష్కరిణి, రెండవ ధ్వజస్తంభము, శ్రీ వైష్ణవ దుర్గా ఆలయము, అద్భుతమైన శిల్పకళ, దండయాత్రల ఆనవాళ్ళు అన్నిటి గురించి కూడా చాలా క్లియర్గా రాసిపెట్టున్నాయండి. సో మాకైతే చాలా బాగా అనిపించింది. అలాగే ఇక్కడ ఎవరెవరు ఏ ఏ ఇయర్లో వచ్చారు ఉన్నదన్నది కూడా రాసిపెట్టుందండి క్లియర్గా. సో కూర్మావతారం స్వామివారిదండి. అంటే స్వామివారు మొత్తం దశావతారాలు 10 రూపాల్లో ఉంటారు కదండి, అందులో ఒకటైన కూర్మావతారం అండి. ఈ కూర్మావతారం అనేది ప్రపంచంలోనే ఏకైక క్షేత్రం ఇదేనండి. ఇంకెక్కడ కూడా మనకి ఇలాంటి ఆలయం కనిపించదు. సో మాకైతే చాలా బాగా నచ్చిందండి. బట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక్కడ నుంచి మేము బయటకు వచ్చేసామండి. సో వెళ్తూ మళ్ళీ నేను ఇక్కడ తీసానండి ఈ వీడియో అనేది. నాకు ఇక్కడ ఈ స్టాచ్యూ అనేది బాగా, ఈ హాచ్ అనేది బాగా నచ్చిందండి. సో ఇక్కడ నుంచి మళ్ళీ మేము బ్యాక్కి వచ్చేసాము. సో కొంచెం దూరం వచ్చేటప్పటికండి అక్కడ కూడా మళ్ళీ సేమ్ అదే టైప్లో ఉందండి. అంటే క్షీరసాగర మదనం అంటాం కదా, అంటే రాక్షసులు దేవతలు కలిపి అమృతాన్ని చేస్తారు కదండి. సో ఆ విధంగా కట్టారండి. చూసారండి ఎంత అందంగా ఉందో కదండి. నాకైతే బాగా నచ్చింది.
సో ఇక్కడ ఆంజనేయ స్వామి, గరుడ అలా కూడా ఉన్నాయి. అలానే ఇక్కడ స్టార్టింగ్లో తాబేలు అండి. సో అంటే కూర్మ రూపం అనమాట, మన విష్ణుమూర్తి అండి. మన ఇక్కడ కూడా పూజలు అనేవి చేస్తారంట. ఇక్కడ నుంచి మేము రిటర్న్ అయిపోయామండి. సో మధ్యలో మాకు ఒక అతను కనిపించారు, భలే వెరైటీ కనిపించారండి. అతను చూసి వెళ్ళాము. మేము అరసవెల్లి రూమ్ తీసుకొని స్టార్ట్ అయ్యామని చెప్పాం కదండి. సో అలాగే రిటర్న్ మళ్ళీ మేము అరసవెల్లి వెళ్ళిపోయాము. మధ్య మధ్యలో చాలా ఆలయాలు కనిపించాయండి. అంటే చిన్న చిన్నగా, అంటే ఇప్పుడు గ్రామ దేవతలు ఇవన్నీ ఉంటాయి కదండి. సో అవన్నీ చూసుకుంటూ వెళ్ళామండి. అంటే లోపలికైతే వెళ్ళలేదు. ఇక్కడ అలాగే ఒక మిడిల్లో అండి, అంటే అరసవెల్లికిను శ్రీకూర్మానికి మధ్యలో ఇలా అంటే అన్నీ కూడా వీళ్ళు చేసిన వంటలేనంటండి. సో అవి ఒకటి అమ్మడానికి మధ్యలో పెట్టారు. బట్ మేమైతే తీసుకోలేదు, బట్ తీసుకోవచ్చు అనిపించింది నాకైతే. చాలా బాగా అనిపించిందండి. సో దారి పొడవునా కూడా ఏవో ఒకటి కనిపిస్తూనే ఉన్నాయి. సో అలా చూస్తూ మేము అరసవెల్లికి వచ్చేసామండి. మా రూమ్ దగ్గరికి వచ్చేసి మేము మా లగేజ్ మొత్తం ప్యాక్ చేసుకొని ఇక్కడి నుంచి మేము స్టార్ట్ అయ్యి రామతీర్థం వెళ్ళామండి. సో రామతీర్థం వీడియో నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, చూడండి. ఆ ఆలయం కూడా చాలా బాగుందండి. అసలు నిజంగా ఇవన్నీ ఆలయాలు ఇన్ని రోజులు చూడకుండా ఉన్నామా అని అనిపిస్తుందండి. సో ఫైనల్గా మేము స్టే చేసిన హోటల్ దగ్గరికి వచ్చేసామండి. కన్వెన్షన్ దగ్గరికి, సూర్యతేజ కన్వెన్షన్స్లో దిగాము. ఓకే అండి, బాయ్, thank you.